అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
Welcome to iDream's brand new show Think Again. నా పేరు లుంపిని అండ్ ఇవాళ మనతో పాటు ప్రముఖ family counsellor and motivational speaker Rajini Ramaa గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం. నమస్కారం మ్యామ్, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా. ఫైన్. నువ్వెలా ఉన్నావు?
చాలా బాగున్నాను మ్యామ్. ఈ మధ్య ఒకటి మైక్రో చీటింగ్ టర్మ్ చాలా ఫ్యాన్సీగా ఉంది.
హుహు. అమ్మో!
బట్ ఇది ఎట్లా చేస్తున్నారంటే, యూజువలీ రిలేషన్షిప్లో చీటింగ్ అంటే ఫిజికల్ చీటింగ్ గురించి మాట్లాడతారు చాలామంది.
<chuckles>
కానీ కొంతమంది ఏంటంటే ఎమోషనల్ చీటింగ్ కూడా చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
తెలియని వాళ్ళతోనో, పాత ఫ్రెండ్స్తోనో, ఎక్స్తోనో వాళ్ళతో కాల్స్ మాట్లాడడము, వాళ్ళు అంటే హస్బెండ్స్కి పార్ట్నర్స్కి తెలియకుండా వాళ్ళతో కంటిన్యూస్గా కాల్స్ మాట్లాడడం, ఒక ర్యాపో మెయింటైన్ చేస్తూ ఉండడం ఒక సైడ్ లైన్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్ the same time ఇప్పుడు సోషల్ మీడియాలో ఏంటంటే ఎక్కువగా వాళ్ళ ఫొటోస్ని లైక్ చేయడము, వాళ్ళు ఏ పోస్టులు పెడుతున్నా వాళ్ళు ఫాలో అవుతూ ఉండడము ఎక్కువగా. అంటే వీళ్ళ పని ఉద్దేశంగా అంటే దాన్ని ఫోకస్ చేస్తూ పెట్టుకోవడము, వాళ్ళతో ఫ్లర్ట్ చేయడము.
హుహు. హ్మ్. హ్మ్.
అంటే అడిగితే ఇదేముంది, నేనేం చీట్ చేయట్లేదు కదా, ఇది హార్మ్లెస్, ఎవరికి హార్మ్ అవ్వదు, హార్మ్లెస్ చీటింగ్ లాగా అది అయిపోయింది.
హ్మ్.
దీన్ని కూడా అవతల పార్ట్నర్ తెలిసిన వాళ్ళు కూడా తప్పు పట్టకపోవడము, అంటే అది ఫ్యూచర్లో ఎంత ప్రాబ్లం వరకు దారితీస్తుందో తెలియదు కదా.
యాహ్! యాహ్! అవును. అవునవును. యెస్.
అట్లా దాన్ని ఎట్లా తీసుకోవాలి?
ఇది ఎక్కువ రిలేషన్స్‌లో అనుకోవచ్చు దీన్ని. ఎట్లా అంటే ఇప్పుడు మనమేదో కొన్ని పెట్టుకుంటాము. అంటే నువ్వెందుకు ఈ టాపిక్ తీసుకున్నావో నాకు తెలియలేదు. బట్ బాగానే ఉంది. వాళ్ళు నార్మల్‌గా పెట్టుకుంటూ ఉంటారు కొన్ని. కొంతమంది మీరన్నట్టు అదే పనిగా దాని మీద కాన్సంట్రేట్ చేసి ఈరోజు ఏం పెట్టారు?
అవును.
ఈరోజు ఏం పెట్టారు? ఈరోజు ఏం పెట్టారని ఫాలో అవుతూ ఉండడం. అంటే మనకి తెలియకుండానే ఒక వన్ ఫైన్ డే ఒక డ్యామేజ్ జరగొచ్చు. అంటే దీనివల్ల ఏం జరుగుతుందంటే మన లైఫ్ స్టైల్ తెలియొచ్చు అవతల వాళ్ళకి. మన పర్సనల్ లైఫ్ కూడా తెలియొచ్చు. లేకపోతే మనం ఏమి ఫాలో అవుతున్నాము, ఏం చేయాలనుకుంటున్నాము, మన ఫీలింగ్స్, ఒపీనియన్స్ అన్నీ అవతల వాళ్ళకి తెలియడం. అందుకనే ఈ సోషల్ మీడియాలో ఇలా రెగ్యులర్‌గా ఎవరు కూడా పెట్టుకోవడం అనేది మంచిది కాదు. అంత అవసరం ఏముంది?
అంటే వీళ్ళు ఏంటంటే నార్మల్గా ఇప్పుడు జనరలీ ఫాలో అవ్వడము, చాట్ చేయడము, చిన్న చిన్న థింగ్స్ ఓకే.
హ్మ్.
కానీ ఏంటంటే వాళ్ళు వాళ్ళ మీద ఎమోషనల్ బాండింగ్ పెంచుకోవడము, వాళ్ళతో ఎక్కువ మూవ్ అవ్వడము. ఆల్రెడీ ఒక పార్ట్నర్ ఉన్నప్పుడు ఎమోషనల్గా కానీ ఎనీ కైండ్ ఆఫ్ రిలేషన్షిప్ ఈ పర్సన్తోనే ఉండాలని ఎక్స్పెక్ట్ చేస్తారు.
అవును. అవును.
బట్ ఇది ఇక్కడ కొంచెం కొంచెం అలా అలా డాట్ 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 చిన్న చిన్న నీడిల్ గుచ్చినట్టుగా అవుతూ ఉంటుంది, డ్యామేజ్ అవుతూ.
అవును. అవునవును. అదే మనకి ఇప్పుడు ఒకదాని ప్లేస్‌లో అనేకం మనం చూస్తూ ఉన్నప్పుడు మైండ్ మారొచ్చు. ఆలోచన మారొచ్చు. ఇంట్రెస్ట్ పెరగొచ్చు. దీనికన్నా అది బావుంది, దానికన్నా ఇది బావుంది అని ఇప్పుడు మనం ఒక రీల్స్ చూడని, లేకపోతే ఇంకోటి చూడని, స్క్రోల్ చేస్తున్న కొద్దీ ఒకదాన్ని మించి ఒకటి ఒకటి ఎలా వస్తున్నాయి? ఎంత అట్రాక్టివ్‌గా ఉంటాయి. ఏజు తేడా లేకుండా అందరూ చూస్తున్నారు కదా!
హ్మ్.
అందరూ కూడా అంత ఇంట్రెస్ట్‌గా చూస్తున్నారు. ఎన్నో విషయాలు. అందులో నాలెడ్జబుల్ విషయాలున్నాయి. చక్కగా ఒక ప్రకృతికి సంబంధించిన విషయాలు గానీ, ఇంకొకటి, ఇంకొకటి ఎనీ, ఎనీ, ఎనీ మరి ఇలా అంటున్న కొద్దీ వస్తూనే ఉంటాయి. అలాగే ఇలాంటి విషయాలు నువ్వు అడిగినవి కూడా దీనికంటే అది బావుంది, దానికంటే ఇది బావుంది అన్నట్టుగా అనుకోవచ్చు వాళ్ళు కూడా.
హ్మ్.
ఒకటి చూస్తూ ఇది బావుంది అని ఇంకొక వ్యక్తితో పరిచయాలు పెంచుకోవచ్చు. చాటింగ్స్ చేయొచ్చు. మరి ఇవతల వాళ్ళు ఒక అమ్మాయి, ఒక కేస్ చెప్తాను ఇదే.
హ్మ్.
ఒక అమ్మాయి బ్రాహ్మిన్స్ అనమాట. ముగ్గురితో ఇట్లా చాటింగ్ చేస్తూ వచ్చింది. చేస్తూ వచ్చినప్పుడు ముగ్గురు ఒకళ్ళతో తెలియకుండా ఒకళ్ళతో రిలేషన్ మెయింటైన్ చేస్తుంది.
హ్మ్.
చేస్తున్నప్పుడు పేరెంట్స్ లేరు తనకి. వాళ్ళు చనిపోయారు. సరే ఎవరో ఎక్కడో ఉంటుంది గ్రాండ్ పేరెంట్స్ దగ్గర. మిగతా రిలేటివ్స్ ఉంటారు కానీ ఎవరు పట్టించుకుంటారు?
హ్మ్.
అంతగా ఎవరు పట్టించుకోరు. ఎవరో మేనమామలో లేకపోతే అమ్మమ్మలో, నాయనమ్మలో ఉంటే వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. వాళ్ళకేం తెలుసు అని చెప్పి వీళ్ళు ఇలా చేస్తూ ఉంటారు. ఎందుకంటే సరి అయిన వీళ్ళకి గైడెన్స్ వెనక ఉండదు.
హ్మ్.
వీళ్ళని పట్టించుకునే వాళ్ళు ఉండరు. ఉండనప్పుడు వీళ్ళు ఇలాంటి పనులు కూడా చేస్తుంటారు. ఒకళ్ళకి తెలియకుండా ఒకళ్ళతో ముగ్గురితో పెట్టుకునేటప్పటికి ఏమైందంటే ముగ్గురున్నారు కదా!
హ్మ్.
అందులో ఒక అబ్బాయి నువ్వు నన్ను చీట్ చేస్తున్నావు. నేను మనిద్దరం రిలేషన్‌లో ఉన్నాం కదా! నువ్వు ఇంకొకళ్ళతో కూడా ఉన్నావు. ఇద్దరితో ఉన్నావు. నాకు మూడో వ్యక్తిది కూడా నాకు తెలుస్తుంది. అంటే ఈ ఈ ఈ చాటింగ్‌లోనే తెలిసిందంట అబ్బాయికి.
ఓకే. ఓకే.
ఈ అమ్మాయికి ఇంకొక ఇద్దరితో ఉందని చెప్పి.
ఎట్లా అది?
అది ఎలా తెలిసిందంటే మరి సైమల్టేనియస్‌గా లేదు ఎట్ ఎ టైమ్ అందరితో చాట్ చేస్తుందా? లేకపోతే ఆ చాటింగ్ చేసే దాంట్లో అతను ఇలా అన్నాడు అని ఏమన్నా చాట్ చేసిందా?
పేరు. ఓహ్! ఏదో ఏదో ఒక పాయింట్ ఆఫ్ టైమ్‌లో రాంగ్ మెసేజ్ పంపించుండొచ్చు.
ఎక్కడో ఒక దగ్గర పట్టుకుంటారు.
ఓకే.
పట్టుకుని చాలా అంటే చాలా గొడవలైపోయాయి. చివరికి నా దగ్గరికే కౌన్సిలింగ్‌కొచ్చారు.
హుహు.
అయితే ఇది నువ్వు అన్నదానికి ఇది కనెక్ట్ అవుతుంది. మరి ఇది ఎమోషనల్ చీటింగ్ కిందకే వస్తుంది కదా! మరి వీళ్ళు ఎందుకు ఆలోచించట్లేదు ఇలాగా? ఒక్క అమ్మాయి ముగ్గురు అబ్బాయిలతో రిలేషన్ పెట్టుకోవడమే కాకుండా రిలేషన్ పెట్టుకుంది. ఫిజికల్‌గా రిలేషన్ పెట్టుకుంది. పెట్టుకుని మళ్ళీ ముగ్గురితోనూ చాటింగ్‌లు చేస్తే వాళ్ళు మెంటల్‌గా కూడా కనెక్ట్ అవుతారు.
హ్మ్.
ఫిజికల్‌గా ఓకే. మెంటల్‌గా కూడా చాలా కనెక్ట్ అవుతారు. కనెక్ట్ అయినప్పుడు వేరే వాళ్ళతో కూడా ఉంది అన్నప్పుడు వాళ్ళు భరించరు. వీడు పెళ్లి చేసుకుంటాడా? పిల్లల్ని కంటాడా? ఈ అమ్మాయిని తల మీద పెట్టుకొని చూసుకుంటాడా? అనేది అసలు నో గ్యారంటీ, అసలు తెలీదు.
అవును.
తెలియని విషయం అది. అయినా కూడా వాడు జెలస్ ఫీల్ అవుతాడు. ఎమోషనల్‌గా ఏమనుకుంటాడంటే నన్ను నాకు తెలియకుండా వేరే వాళ్ళని పెట్టుకుంది, నన్ను మోసం చేసింది అని కక్ష పెంచుకునే ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే.
ఇది ఈ సోషల్ మీడియాలో ఈ ఇన్‌స్టాలు కానీ, ఇది కానీ, ఇంకోటి కానీ ఏదైనా సరే ఈ చాటింగ్‌లు చాలా టూ డేంజరస్.
మీ దగ్గరకొచ్చిన కేస్‌లో ఫైనల్ రిజల్ట్ ఏమైంది?
ఫైనల్ రిజల్ట్ ఆ అమ్మాయికి ఒక సైకియాట్రిస్ట్‌కి చూపించడం జరిగింది. తర్వాత ఆ అమ్మాయి మెంటల్ కండిషన్ ఏంటి, ఆ రిలేషన్స్ కట్ చేయించి, మళ్ళీ ఆమెకు ఒక ట్రీట్మెంట్ ఇప్పించి జాబ్, గవర్నమెంట్ జాబ్ కూడా మళ్ళీ.
ఓకే.
ఈ రోజుల్లో అంతా కష్టం కదా గవర్నమెంట్ జాబ్ రావటం అనేది. మరి అంత మంచి జాబ్ చేసుకుంటూ తన ఆలోచన ఎందుకు ఆ రకంగా తయారయ్యింది అనంటే వెనక గైడెన్స్ లేదు. తనని సపోర్ట్ చేసేవాళ్ళు లేరు. ఇది మంచి, ఇది చెడ్డ అని చెప్పేవాళ్ళు లేరు. సో, ఆమెకి సైకలాజికల్‌గా ట్రీట్మెంట్ ఇప్పించి, మెడిసిన్స్ వాడించి ఆ ప్రాసెస్‌లో ఉంది.
Okay. Thank you so much ma'am.